ఇప్పుడు మంగినపూడి బీచ్కి దగ్గరలో ఉన్న పన్నెండు బావులు శివాలయానికి వచ్చాం. ఇవే ఆ పన్నెండు బావులు. ఈ బావుల్లో నీరు ఒక్కో బావిలో ఒక్కో రుచి ఉంటుందంట. ఈ పన్నెండు బావుల్లో నీరు తోడుకుని స్నానం చేసి చివరగా శివుడికి అభిషేకం చేసి తర్వాత గుడిలో దర్శనం చేసుకోవాలి. ఈ గుడి దగ్గర చాలా ప్రశాంతంగా ఉంది. గుడి చుట్టూ మొక్కలతోటి గోశాల అంతా చాలా బాగుంది. కాసేపు కూర్చొని ప్రశాంతంగా సేద
తీరవచ్చు.